ట్లు యా వేల కోట్లు యాభై అధ్యక్ష యాభై వేల కోట్లు మిషన్ పెరగల్ల ఇంటినియపోతే ఓట్లు అడగలే నువ్వు పోదా సిరిసిల్ల ఊరికి పోదాం సిరిసిల్ల దిసిపేట గారి ఒక ఊరి పోదాం నల్లా ఇప్పుదాం నీళ్ళు వచ్చినాయంటే మళ్ళా సార్ మేము ఓట్లు అడగం మళ్ళా సార్ మేము ఓట్లు అడదాం ఒక్క నిగంలో తప్ప యాభై వేల కోట్లు చేసి మిషన్ పెగర యాభై వేల కోట్లు తినుడు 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 తప్ప అన్ని తిని తిని ఇవాళ సంవత్సరంలో నేను దారుణే నేషనల్ క్రాజ్ గారి అధ్యక్ష ఒకరి లాస్ట్ పై గౌరవ సభ్యులు కేటీఆర్ గారికి నేను చెప్తున్నా హరీష్ రాబు గారికి నీకు సమాధానం చెప్పలేను వారికి మాట్లాడే అర్థలేదు ఆయన డిప్యూటీ లీడర్ కాదు ఆయన సిఆర్పి సెక్రటరీ కాదు ఒక ఎమ్మెల్యే ఆయన చెప్తలేదు ప్రశ్న సబ్జెక్ట్ మాట్లాడుతున్న కేటీఆర్ గారికి మీ సమాధానం చెప్తున్నా నేను ఒకవేళ చెప్తున్నా క్రైమ్ రికార్డ్ చేయండి ఆత్మహత్యలు రెండు వేల పదమూడు వరకు ఎందుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు మా ఒక సంవత్సరం కాలంలో తగ్గినాయా లేదా నేషనల్ క్రైమ్ రికార్డు తెప్పిద్దాం ఎందుకు దగ్గర సభలు ఎందుకు కప్పురు ప్రజలు ఎందుకు సబ్బర్ట్ ఇస్తారు దయచేసి వాస్తవాలు రైతు భరోసా మీద మేము మా మంత్రి గారు చెప్పేది మా ముఖ్యమంత్రి గారు చెప్పేది రిప్లై వినండి ఆ తర్వాత మీరు షాక్ అయి మీరు మీ లీడర్ వస్తున్నాను ఎల్ఓపి గారు వస్తారు వచ్చే సెషన్కి వెళ్ళి మీరెవ్వరు కూడా ఆ రారు మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు గౌరవ సభ్యుడికి వినమ్రపూర్వకమైనటువంటి విజ్ఞప్తి ఇది ఆయన గారికే చెప్తున్నా అందరు సభ్యులకి చెప్తున్నా అందరు సభ్యులంటే ఆయన ఉంటాడండి ఆయన కూడా ఉంటాడు కదా ఇది కేవలం రైతు భరోసా మీద గౌరవ సభ్యుల యొక్క సూచనలో ఈ పథకం భవిష్యత్తులో ఏ రకంగా అమలు చేయాలనే విషయం మీద చర్చ జరుగుతుంది మిగతా విషయాలు చర్చించుకోవటానికి మనకి చాలా సమయం ఉంది ఇంకా నాలుగు సంవత్సరాలు మాట్లాడుకోవచ్చు ఇప్పుడు మాట్లాడే విషయాలు ఇటు నుంచి మాట్లాడినా అటు నుంచి మాట్లాడినా గత పదిహేను సంవత్సరాలుగా మాట్లాడినటువంటి అంశాలే తెలంగాణ రాకముందు ఉన్నటువంటి పరిస్థితి తెలంగాణ ప్రజలకు తెలుసు వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిస్థితులు కూడా తెలంగాణ ప్రజలకు తెలుసు కాబట్టి దయచేసి ఈ పథకం యొక్క రూపకల్పనలో మీ భాగస్వామ్యం కోసం ప్రజాస్వామ్యయుతంగా శాసనసభ సభ్యుల యొక్క అభిప్రాయం తీసుకోవాలని మీ ముందు పెట్టాము దయచేసి ఆ పథకం యొక్క రూపకల్పనలో మీ యొక్క అమూల్యమైన సూచనలు ఇవ్వమని చెప్పే ప్రార్థన గౌరవనీయులు తుమలేశ్వరరావు గారు అంటే మాకు చాలా గౌరవం వారి మాటలతో నేను సంపూర్ణంగా ఏకీభవిస్తా ఉన్నాను ఈ చర్చ సభలో నిజంగా కూడా రైతుల గురించి జరగాలి రాష్ట్రంలో కోట్లాది మంది రైతులు ఏం జరుగుతుంది రైతు బంధు భవిష్యత్ ఏంది అని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు తప్పకుండా దాని మీద కేటీఆర్ గారు మాట్లాడతారు దయచేసి నేను స్పీకర్ గారిని కోరేది కేటీఆర్ గారు ఐదు నిమిషాలు మాట్లాడితే తుమ్మల నాగేశ్వరరావు గారు మూడు సార్లు వేసండ్రు దాదాపు పది నిమిషాలు పదిహేను నిమిషాలు వెంకటరెడ్డి గారు మాట్లాడారు విప్పు గారు రెండు సార్లు వేసినారు ఇట్లా ఇంటరప్ట్ చేస్తే ఫ్లో పోతుంది దయచేసి మీరు ఇంట్రెప్ట్ చేయొద్దనేది ఒక మనవి ఇక వెంకటరెడ్డి గారు నా పేరు తీసుకున్నారు కనుక నేను దానికి పరిమితంగా చెప్పే ప్రయత్నం చేస్తే ఎందుకంటే సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసినారు ఒకటి మిషన్ భగీరథలో యాభై వేల కోట్లు తినేశారన్నారు అసలు మిషన్ భగీరథకు అయిన ఖర్చే ఇరవై ఎనిమిది వేల కోట్లు అయితే యాభై వేల కోట్లు తినేశారని మాట్లాడడం సబబు కాదు అది సభ రికార్డు నుంచి తొలగించాలి రెండవది వారు మాట ఏమన్నారు మా నల్గొండ జిల్లాకు అన్యాయం అయిందన్నారు నేను నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన సభ అయిపోయినాక నేను ఆయన ఇద్దరం కలిసి సీదా పోదాం పాండి ఎవరికి పోదాం తుంగతుర్టికి పోదాం సూర్యాపేట పోదాం కోదాడ పోదాం నాటి కాంగ్రెస్ పాలనలో ఒక్క ఎకరానికి నీళ్లు రాకపోతే కాళేశ్వరం నీళ్ళతోని రెండు లక్షల ఎకరాలకు గోదావరి నీళ్లు పారించినావా లేదా పోయి సీదా కాలువల మీద నడుచుకుంటూ ఈ నీళ్లు ఎప్పుడు వచ్చినాయి కేసీఆర్ వచ్చినాకొచ్చినాయో అంతకు ముందు వచ్చినాయో అడుగుదామంటే అడుగుదాం మూడోది నల్లగొండకి ఏం చేయలేదని మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు నల్లగొండలో మూడు మెడికల్ కాలేజీలు పెట్టింది కేసీఆర్ గారు నల్గొండ పట్టణంలో గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఎట్లా ఉంది కేసీఆర్ గారు నల్గొండ పట్టణాన్ని గత ఐదేళ్లలో ఎంత అభివృద్ధి చేశారో నల్గొండ పట్టణ ప్రజలను అడుగుతా కూడా చెప్తారు అధ్యక్ష యాదాద్రి పవర్ ప్లాంట్ ఇచ్చిన అధ్యక్ష ఇలా నల్లగొండను అన్ని రకాలుగా ఆ జిల్లాను సమగ్రంగా అభివృద్ధి చేసింది బిఆర్ఎస్ పార్టీ దయచేసి ఇంకా చాలు గానీ చర్చ రైతు బంధు మీద జరగాలి కనుక మీ మీద గౌరవం కొద్దీ మీ సూచన మీద కూర్చుంటున్నాం దయచేసి డిస్కషన్ రైతు బంధు మీద జరిగే విధంగా కేటీఆర్ గారికి అవకాశం ఇవ్వాలి చర్చను డైవర్ట్ చేయద్దని కోరుతున్నాను మంత్రి గారు గౌరవ సభ్యులు కేటీఆర్ గారు ఇరవై నాలుగు గంటల కరెంటు విషయానికి వచ్చినప్పుడు మాత్రమే లేసిన రైతు భరోసా మీద మాట్లాడినప్పుడు నేను లేవలే రైతు భరోసా మీద రైతు భరోసా మీద మాట్లాడినప్పుడు రైతు భరోసా రాజారెడ్డి గారు నేను కేటీఆర్ గారు చెప్తున్నా రైతు భరోసా మీద లేవలే సార్ ఇంకొకటి వారు మళ్ళా సభను డబ్బులు పెట్టేదిగా హరీష్ రావు గారు నల్గొండ జిల్లాకు కాంగ్రెస్ పార్టీ సార్ నా నాగార్జున సార్ ఎవరు కట్టి సార్ కేసీఆర్ కట్టిందా వాళ్ళు ఆయన కట్టిందా ఓరు కట్టింది సార్ ఏం బాబు ప్రాజెక్ట్ చేయాల్సింది ఎవరు దగ్గర సూర్యాపేట రెండు దేశాలు మొత్తం అబద్ధం సార్ పోదాం సూర్యాపడి పోదాం ఎందుకు సార్ సార్ ఒకటే రైతు భరోసా కంప్లైంట్ కానీ రైతు ఒకటి సార్ రైతు భరోసా కంప్లైంట్ కాండి దాని మీద రైతు భరోసా ఏ విధంగా చేయాలో కేటీఆర్ గారు సలహా ఇచ్చమంటున్నారు కరెంట్ మీద ఇరవై నాలుగు గంటలు అన్నప్పుడు మాత్రం నేను వేశాను వారు కూడా మీరు సబ్జెక్ట్ డిబేట్ కావచ్చు అని చెప్పండి మేము అడగే కొద్దిలా ఇంపార్టెంట్ చర్చ మీరు కరెంట్ విషయం కొత్త వేరే చర్చ పెట్టండి కరెంట్ మీద వేరే చర్చ పెట్టండి బుక్ నేను ప్లీజ్ రామారావు గారు ప్లీజ్ కేటీ గారు స్పీకర్ సార్ ప్లీజ్ స్పీకర్ సార్ తమరితోని వినయపూర్వక విజ్ఞప్తి సార్ దయచేసి ఒక పది రోజులు పది రోజులు హౌజ్ ను పొడిగించండి పది రోజులు ను పొడిగించండి దయచేసి పొడిగించి ఇప్పుడు మంత్రి గారు కోరిన విధంగా ఒక రోజు ఎలక్ట్రిసిటీ మీద చర్చ పెట్టండి మన మంత్రి గారు కోరిన విధంగా ఇరిగేషన్ మీద చర్చ పెట్టండి మంత్రి గారు కోరిన విధంగా మిషన్ కాకతీయ మీద పెట్టండి మిషన్ భగీరథ మీద పెట్టండి పాటు అధ్యక్ష నల్గొండ జిల్లా అభివృద్ధి మీద కూడా రోజు ప్రత్యేకంగా చర్చ పెట్టండి అధ్యక్ష కానీ ఈ రకంగా మధ్య మధ్యలో మళ్ళీ డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు రెండోది అధ్యక్ష మంత్రి గారి వైఖరి ఎట్లుందంటే వెంకన్న వైఖరి మా ఇంటికి వస్తే ఏం తెస్తావు మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు అట్లున్నది ఆయన వైఖరి అధ్యక్ష ఆయననేమో కాదు అధ్యక్ష ఆయన ఏమంటాడు అధ్యక్ష నాగార్జున సాగర్ కట్టింది ఎవరు ఇది కట్టింది ఎవరు అది కట్టింది ఎవరు అది చెప్పొచ్చారు ఆయననేమో డబ్బా కొట్టుకోవచ్చు కానీ సమైక్యాంధ్రంలో అన్యాయం జరిగింది కాబట్టే మళ్ళీ రెండు వేల పద్నాలుగు కిలో మీరు మాట్లాడరు అప్పుడు జరిగిన తప్పులు ఎత్తి చూపుతేనేమో ఇబ్బంది అవుతున్నది కానీ అప్పుడు కట్టిన ప్రాజెక్టులకు మాత్రం డబ్బా కొట్టుకోవడం డబ్బు కొట్టుకోవడం మాత్రం ఆయన చేస్తారట ఇంకొక మాట అధ్యక్ష మంత్రి గారికి నేను కోరుతా ఉన్నా దయచేసి మీరు హౌస్ లో ఉన్నారు పోయిన పోయిన సెషన్ లో విద్యుత్ శాఖ శ్వేతపత్రం ప్రచురించింది విద్యుత్ శాఖ వైట్ పేపర్ మీద అధ్యక్ష మంత్రి గారు చెప్పిందనికేస్తున్నారు అధ్యక్ష అరే ఆయన తప్పు చెప్పి తప్పుదో పట్టిస్తే పదవి మంచిది కాదు అధ్యక్ష ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వలేదు అని మాట్లాడిండు ఇదే హౌస్ లో డెప్యూటీ మీ డెప్యూటీ సీఎం చెప్పిండ వినండి ఓపికగా వినండి మీ డెప్యూటీ సీఎం గారు ప్రవేశపెట్టిన శ్వేతపత్రం నుంచే కోర్టు చేస్తున్నా మీ డిప్యూటీ సీఎం గారే చెప్పిండ్రు కేసీఆర్ గవర్నమెంట్ లో అత్యధికంగా యావరేజ్ గా పంతొమ్మిది పాయింట్ రెండు గంటల కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటు లో యావరేజ్ నైన్టీన్ పాయింట్ అవర్స్ ఇచ్చినామని చెప్పి మీ డిప్యూటీ సీఎం చెప్పిండ్రు కాదంటే మీరు పోయి మీ సీఎం తో పంచాయతీ పెట్టుకోండి ఆయన అటు ఎందుకు చెప్పినా అడుకోండి ఇంకొక మాట లాగ్ బుక్ లాగ్ బుక్ లో అన్నారు అధ్యక్ష మేము అంటున్నారు అధ్యక్ష ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటనలు గుప్పిస్తున్నది ఎక్కడ చూసినా ఇవాళ మొత్తం కాంగ్రెస్ ప్రకటనలే కనబడుతున్నాయి అందులో ఏం చెప్తున్నారు అధ్యక్ష ఇరవై నాలుగు గంటల కరెంటు నేను వెంకటరెడ్డి గారిని అడుగుతున్నా ఈడికెళ్ళి మీ సభ వాయిదా వేయండి అధ్యక్ష బస్సులు అందరం పోదాం నల్గొండ జిల్లాకే పోదాం ఈ రోజు ఏ ఒక్క లాగ్బుక్ లోనైనా ఇరవై నాలుగు గంటల కరెంటు వస్తున్నట్టు చూపెడితే మేము మొత్తం శాసనసభ పక్షం రాజీనామా చేస్తామని చెప్పి నేను ఆయన అడుగుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు వాళ్ళేమో ప్రచారం చేయొచ్చు పద్ధతి కాదు అధ్యక్ష మాట్లాడుతుంది ఒకటి వారు ఇంకొకటి చెప్తా ఉన్నారు ఇంకొక మాట అధ్యక్ష ఇంకొక మాట ఇంకొక మాట అన్నదాతల గురించే మాట్లాడుతున్నా సార్ అన్నదాతల గురించి మాట్లాడుతున్న మంత్రి గారు తప్పకుండా ఈ విషయం తెలుసుకోవాలి ముఖ్యంగా నల్గొండ జిల్లా మంత్రి గారు అధ్యక్ష కేసీఆర్ ప్రభుత్వంలో నల్గొండ జిల్లాకు జరిగింది ఏంటి అంటే ఒక్క విషయంలో చెప్పాలి అంటే అధ్యక్ష భారతదేశం మొత్తంలో తెలంగాణ నెంబర్ వన్ స్థాయికి చేరుకుంటే ధాన్యం ధాన్యం పండించడంలో ధాన్యం ఉత్పత్తిలో అందులో ఉమ్మడి జిల్లా తీసుకుంటే అధ్యక్ష మొత్తం తెలంగాణనేమో భారతదేశంలో ధాన్యం ఉత్పత్తిలో నెంబర్ వన్ అయితే తెలంగాణలోని ఉమ్మడి పది జిల్లాల్లో వరి ధాన్యం పండించడంలో నెంబర్ వన్ జిల్లా నల్గొండ జిల్లా అనే మాట నేను గౌరవ మంత్రి గారికి చెప్తా ఉన్నా అధ్యక్ష అత్యధికంగా ధాన్యం పండింది నల్లగొండ ఇది వారు తెలుసుకోవాలా తెలుసుకొని మాట్లాడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష ఇక మీరు దాని మీద మళ్ళీ ప్రత్యేకంగా చర్చకు అవకాశం ఇస్తారంటే మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష పదేళ్లలో పదేళ్లలో రైతు బంధు మాత్రమే కాదు అధ్యక్ష ఒక్కటి కాదు అధ్యక్ష సకాలంలో ఎరువులు విత్తనాలు రెండు వేల ఆరు వందల మూడు వ్యవసాయ రైతు వేదికలు ఇవన్నీ పెట్టడంతో పాటు వ్యవసాయ విస్తరణ ఎందుకంటే వ్యవసాయ స్థిరీకరణ జరగాలంటే వ్యవసాయ విస్తరణ జరగాలందుకే ఇవన్నీ కూడా తీసుకున్నాం అధ్యక్ష అందులో భాగంగా వచ్చిందే రైతు బంధు అధ్యక్ష మా కమిట్మెంట్ రైతుల విషయంలో చెప్పాలంటే మా కమిట్మెంట్ ఒకటే చెప్పచ్చు అధ్యక్ష మా మెడ మీద కత్తి పెట్టిరు వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెడతారా పెట్టరా అని ఆనాడు మా మెడ మీద కత్తి పెడితే ముప్పై వేల కోట్ల రూపాయల అదనపు రుణాన్ని కూడా వదులుకున్నాం పరిమితిని కూడా వదులుకున్నాం కానీ పెట్టి పరిస్థితుల్లో పెట్టం మోటార్లకు మీటర్లు పెట్టమని చెప్పిన కమిట్మెంట్ ఉన్న నాయకుడు కేసీఆర్ గారు అధ్యక్ష మరి ఇప్పుడు పెడతారా పెట్టరా పైన వాళ్ళు చెప్పినట్టు వింటరా వినరా అని చెప్పి రైతులు కూడా చూస్తా ఉన్నారు అధ్యక్ష అధ్యక్ష ఆనాడి పరిస్థితి అధ్యక్ష రైతు బంధు గురించి ఒక మాటలో చెప్పాలి అంటే మళ్ళా పెడుతున్నారు సార్ మీ ద్వారా కేటీఆర్ గారికి రిక్వెస్ట్ చేస్తాం లాస్ట్ టెన్ ఇయర్స్ మీ రూల్లో ఒక ఎకరానికి ఎక్స్ట్రా ఇరిగేషన్ వాటర్ వచ్చింటే నల్గొండకు అది బునియాదు కానీ కానీ ధర్మారెడ్డి కాదు బ్రాహ్మణ వెళ్ళను కానీ సొరంగం కానీ గన్నమల్ల కానీ బస్వాపూర్ కానీ ఏ ఒక్క ప్రాజెక్టు కాదు కదా మూసి కాలువలు ఈ డ్రైనేజీ నీళ్లకు వ్యవసాయాన్ని వాడుకుంటారు కూడా వంద కోట్లు ఇవ్వలే ఈ ఉంటారు నేను అధ్యక్ష మిస్గైడ్ చేస్తున్నా నల్గొండ జిల్లాలో ఎక్కువ ధాన్యం పండింది ఎట్లా పండింది అధ్యక్ష ఆనాడు ఇందిరాగాంధీ జవహర్లాల్ నేను పూర్తి చేసిన ప్రాణ జవ సాగర్ డ్యామ్తో ఎయిట్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్ ఎక్కర్చు ఏఎంఆర్పి ప్రాజెక్టు ఎన్టీ రాబారావు మొదలు పెడితే ఆ తర్వాత డిస్ట్రిబ్యూట్ గ్రామాలతో నాలుగు వందల కోట్లతో నేను రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు పూర్తి చేస్తే వచ్చిన పంట ఈసారి మన పోయినసారి అధ్యక్ష క్రాపాడే ఎందుకు కాపాడే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి బిర్యానీ పెట్టి వీళ్ళకి వీళ్ళ ఫ్రెండ్షిప్ వేరే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అధ్యక్ష సరే బాబు నీకు చెప్తా మా బాధ చెప్తా నేను రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పోతురెడ్డి పాటు ఎనభై ఎనిమిది వేలు డిఎస్కే అయితే నలభై వేలు నలభై నాలుగు వేలు పెంచుతారే సొంత పార్టీ ముఖ్యమంత్రి రాజశేఖర అర్థం కొట్టలేనా నేను సొంత పార్టీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి అర్థం కొట్లాడినా మూడో పంటకి ఇస్తే కొట్లాడినా నా స్వరంగా విడియకుండా నా బ్రాహ్మణ విల్లని ఇవ్వకుండా నువ్వు ఎందుకు మూడో పంటకు నిల్లిస్తున్నావు కొట్లానా వీళ్ళు సార్ నలగొండ జిల్లాల అంత బ్రహ్మాండంగా పంట పెరిగి నీళ్ళు ఇచ్చి ఉంటే ఏకనీ సార్ అందరూ అరవై డెబ్బై మెజార్టీ గెలిచినాం ఇలా ఓట్లు వేసేవారు కదా మోసం చేసి నలగాలి ఇవాళ మా ముఖ్యమంత్రి గారు మూసిని క్లీన్ చేసి మమ్మల్ని ఇద్దామంటే దాని గట్ట పడుతుంది సార్ మేము బతకాలని లేదు ఇంత విషయం ఇచ్చి సంపడి నల్గొండాలి నల్గొండ ప్రజలు చంపండి బాగా బాగుపడుతుంది అది రాండి సార్ ఒకసారి మా ఊళ్ళో అనుకోండి బ్రాహ్మణ విలువలో పక్కన మూసిపోతుంది ఏడు పోస చూస్తే ఈ అజ్ఞానులు ఎట్లా ఈ సభకు వస్తున్న ఒకసారి ప్రపంచ దేశాలంతా కూడా ఇంత ఖర్చు పెట్ట ఆరోగ్యాన్ని ముఖ్యం సార్ ఒక నీళ్ళు ఇవ్వలే మిషన్ పేరు ఆరు వేల కోట్ల టెండర్ పెట్టి డ్రా చేసుకున్నావు ఇవన్నీ లెక్కలతో సహా ఎక్కడ ఉన్నాయి కానీ కేటీఆర్ చెప్తాను తప్పు చేయ ఒక్క ఎకరా నీళ్ళు ఇవ్వలే మా ప్రాజెక్ట్లే ఎన్టీఆర్ పుణ్యమాన్ని ఏం మార్పి రాష్ట్ర ఎకర డిస్ట్రిబ్యూషన్ మా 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 రేవంత్రెడ్డి గారి పుణ్యాన రెండు నెలలలో సొరంగం రావణ బస్వాపూర్ పూర్తి చేసుకుంటాం జిల్లా మొత్తం సస్య చేసుకుంటాం మీరు ఎన్ని అడ్డపడ్డా బీజేపీ వాళ్ళు అడ్డం పడ్డా క్లీన్ చేయించుకొని మేము బతికే కోరిక మేము కూడా బతకాలి అది లేను ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా వాళ్ళకు కూడా జ్ఞానం చేయగలవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నా అధ్యక్ష సబ్జెక్ట్ ఆయన సార్ మీరు మీరు మమ్మల్ని కంట్రోల్ చేస్తే ఆయన నియంత్రించాలి మీరు పెట్టండి సార్ చర్చ పెట్టండి నల్లగొండ ఇరిగేషన్ మీరు చర్చకు రోజు పెట్టండి మేము ఎన్ని ఎన్ని లక్షల ఎకరాలకు నిలిచినప్పుడు హరీష్ రావు గారు చెప్పిండ్రు రేపు చర్చ పెడితే సావధానంగా మొత్తం చెప్తాం మంత్రి గారిని అడుగుతున్నాను నేను రా మీరు మాత్రం రా తుంగతుర్తికి పోదాం సూర్యాపేట పోదాం కోలాడ పోదాం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న అక్కడ నీళ్ళు వచ్చినాయా రెండు లక్షల ఎకరాల కథనంగా కేసీఆర్ గారు కాళేశ్వరం నీళ్ళు ఇచ్చిన మాట వాస్తవమా కాదా పోయి రుజువు చేస్తాం ఎందుకు అధ్యక్ష అంత బేషం ఆయనకి రెండో మాట అధ్యక్ష రెండో మాట నల్లగొండ జిల్లాలో అన్ని విలువ చేసిండే ఉంటాయి అధ్యక్ష నేను అడుగుతున్నా మరి ఆనాడు ఎందుకు అధ్యక్ష వరి ధాన్యం ఉత్పత్తిలో నల్గొండ జిల్లా మొత్తం దేశంలోనే నెంబర్ వన్ జిల్లా ఎందుకు కాలేదు అధ్యక్ష అన్ని వీలు చేసి అధ్యక్ష మంత్రి గారు దయచేసి మీ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాట్లాడు మీరు వద్దన్నారా మీరు ముఖ్యమంత్రి గారు నేను మాట్లాడనికపోతే నేనేం చేస్తాను నాకు అర్థం కాదు అప్పుడప్పుడు నీ సబ్జెక్ట్ కూడా తీసుకోమని చెప్పు దయచేసి అధ్యక్ష నేను మాట్లాడుతుంది రైతు బంధు మీద అధ్యక్ష వారిని కంట్రోల్ చేయండి అధ్యక్ష అధ్యక్ష ఆ రోజు ఆ రోజు రుణగ్రస్తులైన రైతులకు రుణగ్రస్తులైన రైతులకు తెలంగాణ వచ్చిన్నాడు రుణమాఫీ చేస్తామని చెప్పిన అధ్యక్ష చెప్పడమే కాకుండా రెండు దఫాలుగా ముప్పై వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కూడా కేసీఆర్ గారి ప్రభుత్వానికి దక్కుతుంది ఈ మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష పాటు మొత్తం దేశంలోనే రైతు రుణగ్రస్తుడు కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మొత్తం దేశంలోనే అతి పెద్ద నగదు బదిలీ పథకం రైతు బంధు ప్రవేశపెట్టిన వాళ్ళమే మా ప్రభుత్వం అధ్యక్ష కేసీఆర్ గారి అధ్యక్ష అధ్యక్ష ఒక్క మాట చెప్పాలి అధ్యక్ష ఈ రైతు బంధు మీద విపరీతమైన దుష్ప్రచారం చేసింది అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ పెద్దవాళ్ళకే ఇస్తున్నారు పెద్ద పెద్ద వాళ్ళకి ఇస్తున్నారు భూస్వాములకు ఇస్తున్నారు అని మాట్లాడినారు అధ్యక్ష అధ్యక్ష ఈ రోజు మంత్రి గారు మీరు అధికారంలో ఉన్నారు డేటా మీ దగ్గర ఉంది మీ రెవెన్యూ మంత్రి గారి దగ్గర ఉంది తీసుకోండి నూటికి తొంభై ఎనిమిది శాతం మంది అధ్యక్ష నూటికి తొంభై ఎనిమిది శాతం మంది బక్క చిక్కిన సన్నకారు రైతులు చిన్న చిన్న రైతులు ఉన్నారు ఈ రైతు బంధు పథకం లబ్ధిదారు అందుకే చిన్న పెద్ద తేడా చూడలేదు నేను ఇందాక మీరు రేవంత్ రెడ్డి గారు రాకముందు కూడా నేను చెప్పిన మళ్ళా చెప్తున్నా మహబూబ్ నగర్ జిల్లాలో మహబూబ్ నగర్ జిల్లాలో ముప్పై నలభై ఎకరాలున్న రైతులు కూడా రైతు కూలీలుగా మారిన పరిస్థితి అందుకే మేము పరిమితి పెట్టలేదు అట్లాంటి ఆలోచన చేయలేదు ఎగబెట్టాలన్న ఆలోచన చేయలేదు వ్యవసాయ రంగం గాడినబడేదాకా వ్యవసాయం స్థిరీకరించబడేదాకా వ్యవసాయం స్థిరీకరించబడేదాకా ఎన్ని కోటి ఆశలతోనైతే తెలంగాణ సాధించుకున్నారో తెలంగాణ రైతులు వాళ్ళ కళ్ళల్లో వెలుగు నిండేదాకా ఖచ్చితంగా రైతుల మీద కోతలు పెట్టకుండా రైతులకు పాబంది పెట్టకుండా మేము ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నాం భవిష్యత్తులో కూడా అట్లే అమలు చేయాలని చెప్పి మేము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం తప్పకుండా అదే రకంగా చేయాలని కోరుతా ఉన్నాం అధ్యక్ష అశోక్ గులాటి అరవింద్ సుబ్రహ్మణ్యం రఘురాం రాజన్ అభిజిత్ బెనర్జీ లాంటి నోబెల్ గ్రహీతలు అదేవిధంగా ఐక్యరాజ్య సమితి ఎఫ్ఏఓ వాళ్ళు కూడా ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ మంత్రి గారు వారు కూడా అభినందించిన పథకం రైతు బంధు రైతును ఆదుకోవడానికి వ్యవసాయాన్ని కాపాడుకోవడానికి ఈ తరహా పథకమే మేలు అని చెప్పి ఆ ఆర్థికవేత్తలు చెబితే పశ్చిమ బెంగాల్ మన నుంచి ఆదర్శంగా తీసుకున్నది కృషి బంధు పెట్టింది ఒడిస్సా మన నుంచి ఆదర్శంగా తీసుకొని ఖాళీ పథకం పెట్టింది ఆఖరికి బీజేపీ బయట చెప్పారు కానీ పిఎం కిసాన్ కూడా కాపీ కొట్టి పెట్టిన పథకమే అధ్యక్ష రైతు బంధును కాపీ కొట్టి పిఎం కిసాన్ అని పెట్టుకున్నారు కానలా కటింగ్లు పెట్టింది అధ్యక్ష ఇప్పుడే మంత్రి గారు చెప్పారు అధ్యక్ష పదకొండు సీజన్లు పదకొండు కాలాల పాటు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో జమ చేసిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఆకలి కేకల నేలను అన్నపూర్ణగా మార్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు విలువ పెరిగింది రైతు భూముల విలువ పెరిగింది సాగు సంబరం అయింది రైతు రంది మార్చిన గేమ్ చేంజర్ రైతు బంధు అదేవిధంగా అధ్యక్ష ఒక్క మాటలో చెప్పాలంటే ఏం జరిగింది అంటే రెండు వేల పద్నాలుగులో ఆనాడు కేవలం ఇది నా ధెక్క కాదు అధ్యక్ష ఆర్బిఐ లెక్క రెండు వేల పదమూడు పద్నాలుగులో ఆనాడు ముప్పై నాలుగు లక్షల ముప్పై వేల ఎకరాల్లో సాగవుతుంటే ఆనాటి ప్రొడక్షన్ ఒక వంద ఆరు లక్షల ఎనభై ఆరు వేల టన్నులు ఇది ఆర్బీఐ లెక్క అధ్యక్ష అధ్యక్ష అక్కడి నుంచి మేము దిగిపోయే నాటికి చూస్తే ముప్పై నాలుగు లక్షల ఎకరాల్లో సాగవుతున్న తెలంగాణ పంటలు అల్టిమేట్ గా యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షలకు చేర్చినాం అధ్యక్ష అదే మాదిరిగా భారతదేశంలోని అగ్రగామిగా పంజాబ్ ను హర్యానాను దాటి ధాన్యం ఉత్పత్తిలో నెంబర్ వన్ గా చేసిన ఘనత కూడా ఖచ్చితంగా కేసీఆర్ ప్రభుత్వానికి దక్కుతుంది అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఆహార పంటల ఉత్పత్తి డెబ్బై ఒక్క లక్షల టన్నుల నుంచి రెండు కోట్ల టన్నులకు పెరిగింది నూట ఎనభై ఐదు శాతం అభివృద్ధి అధ్యక్ష అధ్యక్ష పంటల సాగు నాడు రెండు పంటలు కలిపి కోటి ముప్పై ఒక్క లక్షల ఎకరాలు ఈ రోజు రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల ఎకరాలకు చేరుకున్నదంటే పదేళ్ల కాలంలో ఇది పురోగతి కాదా ఇది ప్రోగ్రెస్ కాదా వ్యవసాయ విస్తీర్ణం జరగలేదా వ్యవసాయ స్థిరీకరణ జరగలేదా దీని వెనుక ఉన్న ప్రేరణ దీని వెనుక ఉన్న బ్యాక్ బోన్ రైతు బంధు కాదా అందుకే మేము అంటున్నాం అధ్యక్ష నీరు పళ్ళమెరుగు నిజం దేవుడు ఎరుగు అంటారు కానీ సంకల్ప బలం ఉంటే పల్లానికి పోయే నీటిని కూడా పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం అధ్యక్ష ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కాళేశ్వరం అధ్యక్ష అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం తప్పకుండా చెప్పాలి అధ్యక్ష అధ్యక్ష కాళేశ్వరం అంటే తెలుగు నోళ్ళు ఏమో మాట్లాడుతున్నారు అధ్యక్ష తెలుగు మాట్లాడుతున్న అధ్యక్ష కాళేశ్వరం గురించి కాళేశ్వరం అంటే ఒక బ్యారేజ్ కాదు కాళేశ్వరం అంటే మూడు బ్యారేజ్ పదిహేను రిజర్వాయర్లు పంతొమ్మిది స్టేషన్లు ఇరవై ఒక్క పంప్ హౌజ్లు రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగ మార్గం పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్ నూట నలభై యొక్క టిఎంసీల స్టోరేజ్ కెపాసిటీ ఐదు వందల ముప్పై మీటర్లకు నీళ్లు ఎత్తిపోసి